భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం గొందిగూడెం గ్రామంలో జిల్లా ఎస్పీ రోహిత్ ఆదేశాల మేరకు మణుగూరు ఎస్టీపీఓ రవీందర్ రెడ్డి ముఖ్య అతిథిగా బుధవారం సాయంత్రం మండలంలోని గొందిగూడెం గ్రామంలో ఈ కార్యక్రమంలో భాగంగా మణుగూరు సబ్ డివిజన్ పోలీసుల ఆధ్వర్యంలో కళా బృందాల ద్వారా డ్రగ్స్ వాడడం వలన అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మణుగూరు డీఎస్పీ మాట్లాడుతూ గంజాయి మత్తు పదార్థాలు బారిన పడవద్దని అవగాహన సదస్సులను ఏర్పాటు చేయడం జరిగిందని, మారుమూల ప్రాంతాలలో ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది సాహస పీతముగా రాత్రి పది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల వరకు కళా బృందం వారు చేస్తున్న అవగాహన సదస్సుకు రెండు వందల యాభై పైగా పెద్దలు, పిల్లలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమంలో అశోకారెడ్డి, ఏఎస్ఐ రామచంద్రారెడ్డి, పోలీస్ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
గ్రామ సెంటర్లో గొందిగూడెం, ఎల్కలగూడెం, కొత్తూరు, భీమారం గ్రామానికి చెందిన అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, పిల్లలు ఇక్కడ మనం అందరం కూర్చోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మన కూర్చున్న సందర్భం ఏంటంటే మా జిల్లా ఎస్పీ, మన జిల్లా ఎస్పీ శ్రీ రోహిత్ రాజ్ గారు ఒక నెల రోజుల పాటు ఒక వినూత్నమైన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాని పేరే మీరు ఇక్కడ చదువుతున్నారు, చైతన్యం డ్రగ్స్ పై యుద్ధం. అంటే డ్రగ్స్ అనేది మన జిల్లాలో, మన కొత్తగూడెం జిల్లాలో, తద్వారా మన రాష్ట్రంలో లేకుండా చేయాలని, డ్రగ్స్ అంటే ముఖ్యంగా మన దగ్గర గంజాయి లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం తీసుకోవడం జరిగింది. ప్రజల్లో ఇంతకుముందు మీరు మా కళా జాగృతి బృందం వాళ్ళు చేసిన అద్భుతమైన స్కిట్లో గంజాయి వల్ల వచ్చే నష్టాలు, కష్టాలు చాలా చక్కగా మీకు చూపెట్టారు. వాటిని మీ మీకు చేర్పడము, మీకు వాటి పట్ల అవగాహన కలిగించడము, మీకు అవేర్నెస్ కలిగించడమే ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది గత నెల అక్టోబర్ పదిహేను తారీఖు నాడు పోస్టర్ ఆవిష్కరణతో మన జిల్లా ఎస్పీ గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. గత నెల రోజులుగా జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా మన మణుగూరు సబ్ డివిజన్లో మణుగూరు, అశ్వాపురం, బయ్యారంలో వివిధ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. రన్ అయితే ఏంటి, ర్యాలీ అయితే ఏంటి, మన సింగరేణి వర్కర్స్కు, అదేవిధంగా బీటీపీఎస్ వర్కర్స్కు అవగాహన కార్యక్రమాలు అయితే ఏంటి, కాలేజీ స్కూల్ విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు ఇవన్నీ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ మీ దగ్గర రావడం జరిగింది. అంటే మనం మనంతా మన ట్రైబల్, మన ఏజెన్సీ ఏరియా, ఏజెన్సీ ఏరియాలో మేము వచ్చి స్పీచ్ ఇవ్వడం వల్ల మీకు సరిగ్గా మెసేజ్ పోదనే ఉద్దేశంతో మన కళా జాగృతి బృందం వారు మీకు అర్థమయ్యే రీతిలో వాటి వల్ల వచ్చే కష్ట నష్టాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. అది మా ముఖ్య ఉద్దేశం.
అయితే మీలో చాలామందికి నేను తెలియకపోవచ్చు, నేను ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ninety nine two thousand two వరకు అశ్వాపురం ఎస్ఐగా పనిచేసిన. మూడు సంవత్సరాలు ఈ మండలంలో ఎస్ఐగా పనిచేసిన. ఆ ఎస్ఐగా పనిచేసిన కాలంలో ఈ ఏరియా అంతా చాలా ఎక్స్ట్రీమిస్ట్ అంటే నక్సలైట్ల ప్రభావితమైన గ్రామాలు ఇవన్నీ. గొందిగూడెం నుంచి మొదలుకుంటే ఎల్కలగూడెము, మన మనుబుద్లపాడు, వేములూరు, అటుపోతే మామూలవాయి, వెంకటాపురం, తుమ్మల చెరువు, ఇవన్నీ కూడా అప్పుడు తెల్లారులేస్తే మేము ఒక స్పెషల్ పార్ట్ తీసుకోండి, ఇదంతా కాలినడకనే తిరిగేది, వెహికల్ మీద రాకపోతే. ఈవెన్ గొందిగూడెం నుంచి అశ్వాపురం పోవడానికి కూడా నడిచేపోయేటవాళ్ళం, ఎందుకంటే అంత తీవ్రంగా సమస్య ఉండేది. నాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఎస్ఐగా పనిచేసిపోయి ఇక్కడ డిఎస్పీగా మీ దగ్గరకు వచ్చి మీ మధ్యలో కూర్చోవడం నాకు నిజంగా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం పెడదామన్నప్పుడు నేను గొందిగూడెంలో పెడదామని చెప్పిన. ఇప్పుడు ఇక్కడ వెంకటమ్మ అని ఉండేది, నాకు బాగా గుర్తు, ఆమె ఇప్పుడు లేదు, ఇక్కడనే సెంటర్లో ఉండేది ఇల్లు. అప్పుడు మేము ఎస్పీగా మా మన రాజారత్నం నాయుడు గారు ఎస్పీగా ఉండేది, దామోదర్ రెడ్డి గారు డిఎస్పీగా ఉండేది. ఇక్కడనే ఒక చెట్టు కింద కూర్చొని అక్కడ అప్పుడు డ్రెస్సెస్ అవన్నీ పంచిపోవడం జరిగింది. ఇదే గొందిగూడెం స్కూల్లో అప్పుడు ఇక్కడ సెంటర్ నుంచి గొందిగూడెం సెంటర్ నుండి అశ్వాపురం వరకు బస్సు లేకపోతే బస్సు కూడా ఆర్టీసీ వాళ్ళ బస్సు వేయించడం జరిగింది. బస్సు ఇనాగ్రేట్ చేసిన ఫోటోలు ఇప్పటికి ఉన్నాయి మా దగ్గర. కాబట్టి ఈ రోజు ఎక్కడ విన్నా ఎక్కడ చూసినా ఈ గంజాయి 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 పడుతుంది. మీ వీళ్ళు మీ ఊళ్ళో కూడా స్కూళ్ళల్లో, కాలేజీల్లో, కాలనీల్లో, మీ రైల్వే ట్రాక్ల దగ్గర విపరీతంగా గంజాయి తాగుతున్నారు. మన కొత్తగూడెం జిల్లాకు ఒక ఇబ్బందికరమైన వాతావరణం అంటే మనం మనము రాష్ట్ర బార్డర్లో ఉన్నాం. మనకు అటువైపు ఆంధ్ర ఉంటుంది, ఇంకొంచెం పైకి పోతే ఛత్తీస్గఢ్ ఉంటుంది, ఇటు వస్తే ఒరిస్సా బార్డర్. మూడు మూడు జిల్లాలలో మూడు రాష్ట్రాల్లో ఉన్న ఏజెన్సీ ప్రాంతంలో విపరీతమైన గంజాయి సాగు చేస్తారు. మన రాష్ట్రంలో లేదు, మన జిల్లాలో లేదు, కానీ బయట జిల్లాల నుంచి వచ్చే గంజాయికి మనకు మనకు ఎంట్రీ పాయింట్గా ఉంది. అంటే మన ద్వారానే గంజాయి మన రాష్ట్రంలోకి ఎంటర్ అవుతుంది. కాబట్టి విపరీతమైన కేసులు పెడుతున్నాం. ఆల్మోస్ట్ ఆల్ వారానికి రెండు మూడు కేసులు పెడుతున్నాం. మన అశ్వాపురంలో, మణుగూరులో, కొత్తగూడెం, ఇల్లందు, అటు అశ్వరావుపేట, పాల్వంచ విపరీతమైన కేసులు పెడుతున్నాయి. భద్రాచలంలో అయితే విపరీత కేసులు అవుతున్నాయి. కానీ అయినా కానీ ఇది గంజాయి తగ్గడం లేదు. ఈ తాగడం యువతి యువకులు అయితేంది, కొంచెం వర్కర్స్ అయితేంది, విపరీతంగా కన్జ్యూమ్ చేస్తున్నారు, తాగుతున్నారు. ఇప్పుడు మనం చూసినట్టు అది గంజాయి తాగితే ఒక రకమైన మత్తు వస్తుంది. ఆ మత్తుకు అలవాటు పడ్డ వ్యక్తి దాన్ని నుంచి బయటకు రావడం చాలా కష్టం. అందుకోసం నేను ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేసే విజ్ఞప్తి ఏంటంటే, మీకు ఇటువంటి గంజాయి తాగే వ్యక్తులు కానీ అమ్మే వ్యక్తులు కానీ ఎవరైనా పండించడం లేదు. ఒకవేళ ఎవరైనా పండించడం చేసినా మీ అంటే మీ చేలల్లో, ఈ బంది చేలల్లో కొన్ని చేలలు అంటే అంతర పంటగా వేస్తారు. మన దగ్గర లేదు, నైంటీ పర్సెంట్ లేదు, ఫైవ్ టెన్ పర్సెంట్ ఇక్కడ ఇంతవరకు అయితే మా దృష్టికి రాలేదు. అటువంటి ఉంటే ఇమీడియట్గా మాకు తెలియజేయండి. మీకు తెలియజేయాలంటే ఎవరికో చెప్పాల్సిన అవసరం లేదు. మీ ఎస్ఐ గారు సిఐ గారి నంబర్ ఉంటే వాళ్ళకి చెప్పండి, లేకపోతే డైరెక్ట్ హండ్రెడ్ కొట్టండి. అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయా? ఉన్నాయా సెల్ ఫోన్ అందరి దగ్గర? వంద కొట్టండి. మీరు ఎవరు మాకు చెప్పిరో మీ మీ పేరు చెప్పము, మీ ఊరు చెప్పము, ఎవరు మాకు చెప్పిరో చెప్పము. దీనివల్ల ఒక్కసారి గంజాయి ఒక ఇంట్లో ఉన్న ఒక యువకుడు యువతో ఒక వాళ్ళ ఇంటి పెద్దనో గంజాయి కలపడబడితే అతని ఆరోగ్యం క్షీణిస్తుంది, అతని ఆర్థిక పరిస్థితి క్షీణిస్తుంది, అతని కుటుంబం పట్ల ఆ చుట్టుపక్కల ఉన్నవారు అంటే ఆ సొసైటీలో చిన్న చూపు ఉంటుంది. గంజాయి తాగడం ఏమంటారు? అరే వాడు గంజాయి బ్యాచ్ వాని దగ్గర పోకురా, వాని దోస్తాను పట్టకరా అంటారు. అంటారా అంటారా? అందుకోసం గంజాయి అనేది ఒక రకమైన మత్తు పదార్థం అని మీరు మర్చిపోకండి. దాన్ని కొన్నా, తాగినా, ఉంచుకున్నా, అమ్మినా, కల్టివేట్ చేసినా అంటే మీరు పండించినా, ఏ చేసినా, మీరు పండించినా దాన్ని లేకపోతే ఎవరికైనా అమ్మినా, మీ దగ్గర ఉన్నా, మీరు తాగినా, ఏ చేసినా అది నేరం. నేరం అంటే మామూలు నేరం కాదు. మీరు కొట్టుకుంటేనే తిట్టుకుంటేనే ఒకరు పోతారు, పోలీస్ స్టేషన్ పోతారు, నోటీస్ ఇస్తాం, లేకపోతే రెండు రోజులు జైలు పోయేస్తారు. ఇది అటువంటి నేరం కాదు. ఒక్కసారి దానిలో కేసులో ఇరుక్కుంటే మీకు మూడు నెలల దాకా బెయిలే రాదు. మూడు నెలల దాకా బెయిలే రాదు. ఒకవేళ బెయిల్ వచ్చి బయటకు వచ్చినా దాంట్లో శిక్షలు పడే అవకాశం, శిక్షలు కూడా మామూలు ఆరు నెలల్లో ఏడాది ఉండదు, పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల శిక్షలు పడతాయి. అంటే ఒక్కసారి ఒక్కసారి ఇరుక్కున్నాను. ఇప్పుడు ఇంతకుముందు మనం చెప్పినట్టు జాబ్ వచ్చింది జాబ్ వచ్చింది కానీ అతను కేసులో ఉన్నాడు కాబట్టి జాబ్ పోయింది. ఇటువంటి సంఘటనలు జరుగుతారు. పిల్లలు అమ్మాయిలు అంటే పెళ్లి సంబంధాలు రావు, తినడానికి తిండి ఉండదు, ఉండడానికి ఇల్లు ఉండదు, ఆ పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు అంటే ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు కానీ వీళ్ళకి చాలా చాలాసార్లు చూస్తున్నారు కావచ్చు. ఈ పది పదిహేను సంవత్సరాల్లో గత ముఖ్యంగా నాలుగైదు సంవత్సరాల్లో విపరీతంగా పెరిగిపోయింది. ఎక్కడ చూసినా గంజాయి కనబడుతుంది. నాకు తెలిసి గొందిగూడెం కానీ, అటు అటు తుమ్మల చెరువు కానీ, వెంకటాపురం కానీ, లేకపోతే ఇటువైపు ఎలకలగూడెం కానీ ఎక్కడైనా ఉంటే ఇటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి. వాళ్ళకి కౌన్సిలింగ్ అంటే ఫస్ట్ మా దృష్టికి తీసుకొస్తే వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తాం. కౌన్సిలింగ్ అంటే ఇది తప్పురా బాబు అని మాటలతో చెప్పి చూస్తాము. వాళ్ళకి కావాలంటే డి డిఅడిక్షన్ సెంటర్లు ఉంటాయి. డిఅడిక్షన్ సెంటర్ అంటే ఇది దాని నుంచి బయటకు రావడానికి ట్రీట్మెంట్ లా ఉంటుంది, అది కూడా మేము చేస్తాం. కానీ అవి మీ ఇంత చెప్పినప్పటికీ ఇక్కడికి వచ్చి ఇంత కార్యక్రమం తీసుకొని చెప్పినప్పటికీ మారకుండా రేపు పొద్దున దొరికితే మాత్రం ఖచ్చితంగా మీ మీద అటువంటి వ్యక్తుల మీద ఎవరైతే అటువంటి పనులు చేస్తున్నారో వాళ్ళ వ్యక్తుల మీద కేసులు అవుతాయి. కాబట్టి ఈ సందర్భంగా మీకు ఇంతమంది ఈ సాయంత్రం పూట జనరల్గా గ్రామాలలో ఏమైపోయింది, సాయంత్రం కాగానే టీవీలు చూస్తారు, ఏమైనా తులసి దళం ఏదో రకరకాల సీరియల్ వస్తాయి. సీరియల్ పేరు గుర్తు నాకు తెలియదు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఇంట్లో టీవీ పెట్టుకొని టీవీలో సీరియల్ చూసుకొని ఇంట్లోకి బయటకు రావడం కూడా కష్టమైంది. అయినప్పటికీ ఇంతమంది ఇక్కడ గ్యాదర్ అయ్యారు, మా మాటలు వింటున్నారంటే మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా కళా జాగృతి బృందానికి వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి మంచి మెసేజ్ పంపిస్తున్నారు, మంచి మెసేజ్ పంపిస్తున్నారు. అది కూడా మీకు అర్థమయ్యే రీతిలో, మీకు అర్థమయ్యే భాషలో వాళ్ళు పంపిస్తున్నారు. వాళ్ళకు కూడా మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మీరు. కాబట్టి ఇప్పుడు ఇంకా కొంచెం ప్రోగ్రామ్ ఉంది, ఆ ప్రోగ్రామ్ చూడండి, మంచి మెసేజ్ తీసుకొని పోండి. మీకు ఎవరైనా ఇటువంటి వ్యక్తులు మీ దృష్టికి వస్తే మా దృష్టికి తీసుకురండి. ఎస్ఐ గారికో సిఐ గారికో లేకపోతే హండ్రెడ్కో కొట్టండి. కొట్టి మీరు ప్రశాంతంగా ఎటువంటి గొడవలు లేకుండా, ఈ గంజాయి తాగితే గొడవలు గిడవలు చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. వాడు ఏం చేస్తుండో వాడికి అంత ఇంతకుముందు అన్నాడు కదా రాజుబాయ్ అని, ఆ రాజుబాయికి ఏం చేస్తుండో అర్థమైతే లేదు రాజుబాయికి. కాబట్టి అటువంటి వాళ్ళ కంట్రోల్, వాళ్ళ మంచి వాని కంట్రోల్ లేకుండా పోతాడు, నేరాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మనం మన మణుగూరును, మన అశ్వాపురంని, మన కొత్తగూడెం జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా, డ్రగ్స్ రహిత గంజాయి రహిత జిల్లాగా మనం చేయాలని మనం సంకల్పం తీసుకుంటున్నామని ఈ విధంగా ఈ సందర్భంగా మీ అందరికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అశ్వాపురం సిఐ గారికి, ఎస్ఐ గారికి, అదేవిధంగా ఈ ఇంత నైట్ అయినా ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చిన ప్రింటర్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. కళాజాగృతి బృందాన్ని వారిని ఈ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. నమస్కారం అందరికీ నమస్కారం. ఈరోజు గొందిగూడెం గ్రామంలో గొందిగూడెం, ఎల్కలగూడెం, కొత్తూరు, భీమారం గ్రామ ప్రజలతోని మేము కళా జాగృతి బృందం వారితోని అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మా జిల్లా ఎస్పీ శ్రీ రోహిత్ రాజ్ గారి ఆదేశాల మేరకు చైతన్యం ప్రోగ్రాంలో భాగంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో ఈ గంజాయి గురించి, డ్రగ్స్ గురించి అవగాహన కల్పించడం, దానివల్ల కలిగే చెడు పరిణామాలను, దానివల్ల చెడును ప్రజలకు తెలియజేసి వాటికి దూరంగా, ఆ గాంజాయికి దూరంగా ఉండే విధంగా వాళ్ళని చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం వచ్చిన గ్రామ ప్రజలకు, యువతి యువకులకు, అమ్మలకు, అక్కలకు, అన్నలకు, చెల్లెలకు, అదేవిధంగా కళా జాగృతి బృందానికి, మా అశ్వాపురం పోలీస్ వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.